Hello, hi, welcome to Shivaganga tarot. అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఓకేనా అండి? ఓకే, మరేంటి టీ కాఫీ ఏమైనా చేశారా? మరి ఇంకేంటి విశేషాలు? సరే, ఈరోజు అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. అందరు బాగుండాలి ఆ శివయ్య ఆశీస్సులతో. Universe gratitude gratitude. Okay, అందరి ఆశీస్సులతో అందరూ బాగుండాలి. ఓకేనా అండి? ఓకే, నా ఎనిమిస్తో సహా బాగుండాలి. ఓకే, ఈరోజు కంటెంట్ వచ్చేసి ఒక పర్సన్ ద్వారా మీ లైఫ్లో చేంజ్ అవ్వబోతుంది. ఆ పర్సన్ ఎవరు? కొత్త వ్యక్తినా పాత వ్యక్తినా? చూద్దామా మరి? ఓకేనా? ఒక పర్సన్ ద్వారా మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది. వారు కొత్త వ్యక్తినా లేదంటే పాత వ్యక్తినా చూద్దాం మరి. ఓకేనా? ఈ కాంటెంట్ అనేది మ్యారేజ్ అయిన వాళ్ళకు, మ్యారేజ్ కాని వాళ్ళకు, అదే చెప్తున్నాను కదా, లవర్స్కి, ప్రతి ఒక్కరికి, అదర్ రిలేషన్ ఎవరికైనా, ఫ్రెండ్స్ అందరికీ వర్తిస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఓకేనా? ఓకే, మరి కంటెంట్ అయితే చెప్పాను. ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేశాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసే వాళ్ళ వ్యూవర్స్కి నా కంటెంట్ అనేది పూర్తి నా వీడియో ఖచ్చితంగా మీ ఏమంటారు రిజనేట్ కావాలి. ఖచ్చితంగా వాళ్ళకు థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కానీ పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. నా వీడియోస్లలో నా మొబైల్ నెంబర్ ఉంటుందండి, తీసుకొని చేయండి, కాల్ చేయొచ్చు. లేదా ఇంకొకటి మీకు చెప్పాను, అందరికీ రాశుల గురించి చెప్తాను అని. ఓకేనా? చెప్పాను ఆల్రెడీ, వేరే వాళ్ళు కాల్స్ చేశారు, వాళ్ళకు రాశి గురించి అడిగారు, నేను చెప్పేశాను. కామెంట్లో పెట్టండి. మీకు ఎవరికైనా మీ లైఫ్ అంటే ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి కొందరికి రాశి ఫలాల ద్వారా కూడా కూడా తెలుస్తుందండి. ఎవరికైనా అంటే ఎవరికి ఎవరికి ఏం రాశి వస్తుంది, ఆ రాశి ఎవరిది అంటే మీకేమో అంటే లింక్ అది పెట్టకున్నా పర్లేదు, నేమ్ పెడితే సరిపోతుంది. కామెంట్ కామెంట్స్లలో పెట్టండి ఎవరికి ఏంటి అనేది. కామెంట్లో పెడితే నేను షార్ట్ వీడియోలలో మీకు వీడియో చేసి, ఈ లెంత్ వీడియో కాకుండా షార్ట్ వీడియోస్ ఉంటాయి కదండి, అందులో పెడతానండి. నా వీడియో నా శివగంగా టారో ఓపెన్ చేసి షార్ట్స్లోకి వెళ్ళండి. వెళ్తే మీరు పెట్టిన కామెంట్కి మీకు నేను ఖచ్చితంగా రీడింగ్ వీడియో అంటే మీకు ఎవ ఏ రాశికి ఏం జరుగుతుంది అంటే ఎవరికి ఏ రాశి వస్తుంది, నేను ఆ రాశి వాళ్ళకు ఏ కష్టాలు ఉన్నాయా మరి ఏంది అనేది నేను చెప్పగలుగుతాను. దాంట్లో నేను డబ్బులు ఏం తీసుకోనండి, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. షార్ట్ వీడియోలలో పెడతాను, చూడండి. ఓకేనా అండి? ఈ రోజు నుంచి స్టార్ట్ అండి. అంటే నిన్న మొన్న పెట్టలేదు, కొంచెం బిజీ ఉండే, హెల్త్ బాగాలేకుండే. ఇప్పుడైతే మీ అందరి ప్రేమాభిమానాలతోటి మీ అందరూ నా వీడియోస్ చూడడం వల్ల మీ ప్రతి ఒక్కరి ప్రేమాభిమానం నా మీద ఉండడం వల్ల చూసే వాళ్ళ వ్యూవర్స్కి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను చాలా చాలా హెల్తీగా అయ్యాను. నేను ఇంత హెల్తీగా అయ్యానంటే వాస్తవానికి చెప్పాలంటే నేను మీ అందరికి అడక్ట్ అయిపోయానని చెప్పాను కదా, మీరే అండి. నేను బాగున్నాను అంటే దానికి కారణం మీరే. ఓకే అండి. అంటే నేను మీరే అని చెప్తున్నా, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి చూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతోటి, మంచి మంచి కంటెంట్లతోటి, మంచి కొత్త మీ లైఫ్ ఎలా ఉండబోతుంది చెప్పడానికి ఈ వీడియోలు చేస్తాను నేను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే బటన్ నొక్కండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఓకేనా అండి? ఓకే, కార్డ్స్ అయితే షఫల్ అయినాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. Universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude gratitude gratitude. Okay, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేసిన. ఇంకా ఏంటండి, చెప్పాను కదా, మీ రాశి మీకైతే ఏ పేరు నేమ్స్ పెట్టండి. సారీ, రాశిలు పెట్టమన్నా కదా, సారీ సారీ మిస్టేక్, నాదే మిస్టేక్, నేనే తప్పుగా మాట్లాడా. పూర్తిగా జర వీడియో చూడుర్రి, పూర్తిగా జర వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మీ నే మీ నేమ్స్ పెట్టండి కామెంట్లలో. మీ నేమ్స్ పెడితే ఖచ్చితంగా మీకు ఏ రాశి వస్తుంది, ఎంత సంపాదించగలుగుతారు, ఎంత లాభం, ఎంత నష్టం, ఇవి నేను కొంచెం చెప్పగలుగుతాను. మీకు షార్ట్ వీడియోలలో చెప్పగలుగుతాను. చెప్పాను కదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ నేమ్స్ పెట్టండి. పెడితే నేను షార్ట్ వీడియోలో మీ గురించి రీడింగ్ పెడతాను. ఓకేనా? ఓకే అండి. ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకరయ్య. ఓం అర్ధనారీశ్వర, ఓం నీలకంఠేశ్వర, ఓం మణికంఠేశ్వర, ఓం కాశీ విశ్వనాథేశ్వర. టూ కార్డ్స్ వచ్చినాయి, ఓకే తీసేసుకుందాం. ఓం విఘ్నేశ్వరాయ, ఓం నీలకంఠేశ్వరాయ, మణికంఠేశ్వర, అర్ధనారీశ్వర, అఖిలాండేశ్వర. చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కటి ఖచ్చితంగా మంచి కార్డ్స్ రావాలని ఆ అమ్మవారిని నేను కోరుకుంటున్నాను. ఓకేనా అండి? ఓకే. ఓం పరమేశ్వర, ఓం అర్ధనారీశ్వరుడ. అందరు బాగుండాలి. ఓకే, అందులో నేను ఉండాలి. ఈ కార్డ్స్ వీడియోలో ప్రతి ఒక్కరికి మంచిగా రావాలి. Okay, bottom of the deck. Okay okay అండి, బొటమ్ ఆఫ్ the deck వచ్చేసింది, చూశాను. కార్డ్స్ ఇట్లా పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి.
మీ లైఫ్లోకి రావాలనుకున్న కొత్త వ్యక్తి గురించి చెప్తా. హలో, మీ లైఫ్లోకి రావాలనుకున్న వ్యక్తి ఎవరో చూద్దాం, సరేనా? ఓకే.
ఎప్పుడు రీడింగ్ చెప్తుంది పేపర్ అనిత.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరికి వీడియో ఖచ్చితంగా ఇది చూసే వాళ్ళ వ్యూవర్స్కి ఖచ్చితంగా కనెక్ట్ కావాలి. వారు ఎలాంటి కొత్త లైఫ్ అయితే కావాలని కోరుకుంటున్నారో అంత మంచి లైఫ్ రావాలని నేను అనుకుంటున్నాను. ఓకే, ఆ శివయ్య ఆశీస్సులు అందరికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అంటే చూసేద్దాం మరి ఎందుకు మీ లైఫ్లోకి కొత్త వ్యక్తి వస్తున్నారు. సరే, ఆ కొత్త వ్యక్తి ఎవరు చూద్దాం. ఓకే, నేను ఫస్ట్ ఫస్ట్ కార్డ్స్ తీస్తున్నాను. మీ లైఫ్లోకి కొత్త వ్యక్తి ఎవరో రాబోతున్నారు అని చెప్పాను కదండి. ఒక కొత్త పర్సన్ ద్వారామీలైఫ్ చేంజ్ అవుతుందని చెప్పాను కదండి. అయితే మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మీరు చాలా బాధల్లో ఉన్నారు. చాలా అంటే నిజంగా చెప్పాలంటే మీరు చాలా కష్టపడుతున్నారు. నిజంగా అసలు మీరు ఒంటరితనంగా ఉన్నారు. నిజంగా ఎప్పుడు కూడా స్నేహితులు ఇంకా రిలేటివ్స్, బంధువులు అలాంటివి కాకుండా ఎంతమంది ఉన్నా, మీ చుట్టూ వంద మంది ఉన్నా కానీ మీరు ఒంటరిగా ఉన్నారు. వాస్తవానికైతే చాలా జగ్గులు అవుతున్నారు. మీ మనసు అనేది కుదుటగా లేదు, చాలా ఆందోళన పడుతుంది. మీ మనసు ఎప్పుడు కూడా అసలు ఏమంటారు హ్యాపీ అనేది లేదండి మీకు. నిజంగా చెప్తున్నాను, ఇది మీకు మాత్రమే, చూసే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇది చూసే వాళ్ళకి ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ వీడియో నాకే అన్నట్టు ఇది, ఓకేనా? ఇలా ఉందండి మీ కార్డు వచ్చేసి. జగులవుతున్నారు మీరు, చాలా ఏమంటారు హార్ట్ అది మీరు బాగాలేదు, మీ మనసు ఏం బాగాలేదు, ఒంటరిగా ఇట్లా నిలబడి ఆలోచిస్తున్నారు. చీకట్లో ఏమంటారు the emperor అంటే మీ లైఫ్ కోసం అంటే ఏంటి, నా ఫ్యూచర్ ఇలా అయిపోయింది, నా లైఫ్ ఏంది ఇలా ఉంది, ఎంత వంద మందిలో ఉన్నా కానీ మీరు ఏకాగ్రతతోటి ఉండడం, మీ మనసు ఏకాభావంతో ఉండడం, ఇలాంటిదంతా మీకు ఏంటంటే బాగాలేదు. సో ఇదైతే ఫాస్ట్ అండి, మీరేమనుకోవద్దు. ఇలా ఏంటి లైఫ్లో ఏమంటారు పర్సన్ ద్వారా చేంజ్ అని చెప్పి ఇలా చెప్తుందని అనుకోవద్దు. ఆ చేంజ్ ఏంటో మళ్ళీ చెప్తాను, వస్తుంది కార్డ్స్లో, ఓకేనా? చీకట్లో వెతుకుతున్నారు, ఎందుకో చూద్దాము. ఒక రెండు విషయాలలో జగులవుతున్నారు అంటే ఒక ఇద్దరు వ్యక్తులు కావచ్చు మీకు మీకు దగ్గర కావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
దానివల్ల ఎవరికి మీరు ప్రపో అంటే ఎవరిని యాక్సెప్ట్ చేయాలి అంటే మీకు రెండు సమస్యల్లో చిక్కుకొని ఉన్నారండి మీరైతే. నిజంగా చెప్పాలంటే మీ చుట్టూ ఒక ప్రళయంలా ఒక రెండు సమస్యలు ఉన్నాయి. ఆ రెండు సమస్యలు మీ ఫ్యామిలీ కావచ్చు, మిమ్మల్ని ఎంచుకున్న పర్సన్ కావచ్చు. పర్సన్ ఒకరైతే మీ ఫ్యామిలీ కావచ్చు, లేదంటే టూ నెంబర్స్ పర్సన్స్ కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు. ఇవాళ రేపు ఆడవాళ్ళకైనా ఒక ఇద్దరు ప్రపోజ్ చేస్తే ఒకరిని ఎంచుకొని తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. బాయ్స్ అయినా కానీ లేడీస్ ప్రపోజ్ చేస్తే ఇద్దరిని ఇద్దరిట్లలో ఒకరిని ఎంచుకొని ఏమంటారు వాళ్ళ లైఫ్ ఫుల్ ఫుల్మెంట్గా చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. సో అంటే బాయ్స్ అయినా కానీ ఒకవేళ లవ్ చేసుకునే లవ్ మ్యారేజ్ వాళ్ళకైతేనేమో ఏమంటారు లవ్ మ్యారేజ్ అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అనేది తెలియక కంగారు పడుతూ ఇలా ఆలోచిస్తుంటూ ఉంటారు. ఇలా లవర్ గురించి ఆలోచిస్తుంటారు. ఇక ఏమంటారు ఒప్పించడానికి ప్రయత్నం, అదొక బాధ. మళ్ళీ లవర్ని ఇట్లా ఇంటికి పరిచయం చేసి పెళ్లి చేసుకోవాలనుకోవడము, ఇది చేంజ్ అండి లైఫ్ అంటే. ఓకే, ఇది మళ్ళీ ఇంకొకటి స్నేహితులు కూడా విడిపోయిన వ్యక్తులు ఎవరైనా ఉంటే, మధ్యవర్తులు ఉంటే వాళ్ళు కలవాలని అనుకుంటే స్నేహం కూడా చాలా విలువైందండి. ఆ స్నేహం కంటే గొప్పది ఇంకేది లేదు. అలా కూడా కావచ్చు. చాలా ఈ రెండు రకాలుగా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మీకు నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. మరి ఏంటో చూద్దాం. మరి ఇవి అన్నీ ఈ కార్డ్స్కి ప్రతి ఒక్క కార్డుకి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. నేను తీసి మీకు చెప్తాను, ఓకేనా అండి? అయితే మీరు నిజ నిజంగానే లవ్ రిలేషన్, మ్యారేజ్ రిలేషన్, మీకు ఏదైనా ఆఫర్ అంటే ఏదైనా పర్సన్, కొత్త పర్సన్ ఎవరైనా వచ్చినా మీ మనసుతో మీరు గొడవ పడడం, మీకు ఏదైనా ఎవరి వ్యక్తితోటైనా మీ మనసుతో మీరు గొడవ పడ్డా కూడా అది కొంచెం గొడవలే అనుకోండి. అంటే మీ మనసును మీరు ప్రశ్నించుకోవడం, నేను చేసేది ఎంతవరకు కరెక్టు, నేను చేసుకునే స్టెప్ బాగుంటుందా లేదా, నా లైఫ్ ఎలా ఉంటుంది అని మీరు ఆలోచిస్తూ ఉండి అప్పుడప్పుడు మీ మనసును మీరే ప్రశ్నించుకోవడం అనేది మీ మనసుతో గొడవ పడడం, ఇది ఒకటైతే. మరి ఇంకొకటి ఏంటంటే మీకు ఎవరితోటో గొడవలు ఉన్నాయి, వాళ్ళు ఏమంటారు మధ్య మధ్యలో గొడవలు అవుతున్నాయి, కలుస్తున్నారు, గొడవలు అవుతున్నాయి, కలుస్తున్నారు. విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లవర్స్ కానీ లేకపోతే మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరికి వర్తిస్తుంది, స్నేహితులు కానీ మళ్ళీ కలవబోతున్నారు. అదే చేంజ్ అండి, అదే చేంజ్. అంటే ఇంతకుముందు జరిగిన గొడవలు ఇప్పుడు మళ్ళీ జరగవు, ఓకేనా అండి? ఇంతకుముందు జరిగిన గొడవలు మళ్ళీ జరగవు. మళ్ళీ ఇంకో కార్డు మీకైతే ఇక గొడవలు జరగవు, హ్యాపీగా కలుస్తారు, హ్యాపీ సన్ కార్డు వచ్చింది, మీకు మంచి కొత్త లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ లైఫ్లోకి ఎవరైతే వస్తారో మీరు ఎవరు జెన్యున్ అంటే మీరు మీ మనసును ప్రశ్నించుకొని ఎవరు జెన్యున్ అని వాళ్ళని మీరు ఎంచుకోండి. మీకు మంచి లైఫ్, కొత్త లైఫ్ ఉంటుంది. లైఫ్లో మంచి సంతోషం అన్నీ ఉంటాయి, ఒంటరితనం అని పోతుంది. ఓకే, హ్యాపీ ఫ్యామిలీ ఉంటుందండి మీకు. ఇగో ఏమంటారు మీకు ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. అంటే విడిపోయిన వ్యక్తులైనా కలుస్తారు, లేదంటే కొత్త వ్యక్తులు కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరెవరో మీకే అర్థమవుతుంది, ఆ కొత్త వ్యక్తుల గురించి మీకు తెలుస్తుంది. మీకెవరికైనా ఆ కొత్త వ్యక్తుల గురించి, రాబోతున్న ఆ కొత్త వ్యక్తుల గురించి అనుమానాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. కామెంట్స్లో పెడితే నేను ఖచ్చితంగా మీకు నేను చెప్పగలుగుతాను. ఆ కొత్త వ్యక్తులుని నేమ్ పె నేమ్ పెడితే చాలండి. మీ పేరు, మీకు పరిచయమైన కొత్త వ్యక్తి పేరు, మీ ఆ ఇద్దరు పేర్లు పెడితే నేను ఖచ్చితంగా వాళ్ళు మీకు మంచివారా కాదా, మీ లైఫ్లోకి వస్తే మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది, బాగుంటుందా లేదా అనేది నేను మీకు షార్ట్ వీడియోలలో చెప్పగలుగుతాను. లేదంటే మీరు నాకు కాల్ చేసినా నేను చెప్తాను, ఫోన్ చేసినా నేను చెప్తానండి. ఓకేనా అండి? నాకు కామెంట్స్లో ఖచ్చితంగా పెట్టడం మర్చిపోకండి. చూసే వాళ్ళ యూఎస్కి అందరికీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి ఎన్నో ఫేస్ చేసి ఉంటారు. మళ్ళీ మళ్ళీ కొత్త ప్రాబ్లమ్స్ కొన్ని తెచ్చుకోకండి. ఆ కొత్త వ్యక్తి మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఎవరో మనకు తెలీదు. సో అందుకని మీకు వచ్చిన ఆ నేమ్స్ అనేది మీకు ఎవరైతే మీ లైఫ్లో అంటే పెళ్ళైన వాళ్ళకి కానీ, లవర్స్కి కానీ, మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి కానీ కొత్త వ్యక్తులు ఎవరైతే వస్తున్నారో దయచేసి నాకు కామెంట్లో పెడితే మీరు అందరు బాగుండాలనే కదా నేను నా శివయ్య అని కోరుకుంటాను. మరి నేను కోరుకున్నప్పుడు మీరు అందరు బాగుంటేనే కదా నా వీడియోస్ మీకు నచ్చితేనే కదా మీకు, మీరు బాగుంటే నేను బాగుంటాను, మీరు చూస్తారు, మీరు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటాను. మీకు రీయూనియన్ అనేది ఉంది, హ్యాపీ ఫ్యామిలీ ఉంది, మనీ ఆఫర్ ఉంది. అంటే మీకు ఆ కొత్త వ్యక్తి నుంచి ఎవరో కావచ్చు, చెప్పలేము. మరి కొంతమందికి ఏమో మంచిగా రావచ్చు, వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది. మరి కొంతమందికి ఈ ఒక్క వ్యక్తి ద్వారా కూడా లైఫ్ చేంజ్ అంటే కొంతమంది బాధల్లో ఉన్నవారు కూడా ఈ మనీ ఆఫర్ తర్వాత చేంజ్ కావచ్చు. ఓకేనా? అర్థమవుతుంది అనుకుంటా. ప్రపోజల్ చూడండి, మనీ ఆఫర్ వచ్చింది, ప్రపోజల్ వచ్చింది, రియూనియన్ వచ్చింది, హ్యాపీ ఫ్యామిలీ వచ్చింది, సన్ కార్డ్ వచ్చింది. ఇంత మంచి కార్డ్స్ అసలు రావు, ఇప్పుడు వచ్చాయి చూడండి. నిజంగా చూసే వాళ్ళు ఎవరో కానీ చాలా అదృష్టవంతులు. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు. చూడండి, ఇప్పుడు ఇక్కడ ప్రపోజ్ చేశాడు, ఇక్కడ మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు మీ ఫ్రెండ్స్తోనా, లేకపోతే మీ పర్సన్ తోట, లేకపోతే ఎవరితోటో, మీరు అదర్ రిలేషన్ అని చెప్పాను కదా, ఎవరితోటైనా కానీ మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. కానీ మీ లైఫ్లో కుళ్ళు కు కుళ్ళు కుతంత్రాలతోటి కూడుకున్న వ్యక్తి, ఆ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఓల్డ్ మ్యాన్ కావచ్చు, అంటే ఎవరైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. కుళ్ళుకునే వ్యక్తి అయితే ఒకరు ఉన్నారండి. అంటే మీ లైఫ్ మీ లైఫ్ ఇలా చేంజ్ అవుతుంది కదా, మీ పర్సన్ ద్వారా మీ లైఫ్లో చేంజ్ వస్తుంది కదా, ఆ పర్సన్ కొత్త వ్యక్తి పాత వ్యక్తి అనేది నేను చెప్పగలుగుతాను. ఏంటి అంటే నాకు తెలిసి ఇందులో పాత వ్యక్తులు ఎక్కువగా, అంటే హండ్రెడ్లో సెవెంటీ పర్సెంట్ పాత వ్యక్తులు గొడవలు పడ్డవారు కలిసేవారు ఉన్నారు. ఇంకా ఏంటంటే కొత్త వ్యక్తులు వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారండి. వాళ్ళు మంచా చెడా అనేది మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళ నేమ్స్ అట్లా నాకు పెట్టండి, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా నేమ్స్ పెట్టండి కామెంట్ రూపంలో, నేను ఖచ్చితంగా మీకు వీడియో చెప్ వీడియో చేసి చెప్తాను. ఓకేనా? చెప్పాను కదండి, మీ లైఫ్లో ఒకరంటే కుళ్ళు బోతులు ఉన్నారు, వాళ్ళు కుళ్ళుకుంటున్నారు. మీ లైఫ్ చేంజ్ అయితే వాళ్ళకు జీర్ణించుకోవడం వాళ్ళ వల్ల కావట్లేదు. ఒకరి మీద పడి ఏడవడమే అంటే మీరే వాళ్ళకు వాళ్ళ గురించి ఆలోచించుకోవడం కంటే మీ గురించి ఆలోచించడం ఎక్కువగా అయిపోయింది. అదే అండి కుళ్ళు బోతుతనం అంటే. ఓకేనా అండి? ఓకే, మీకు మనీ ఆఫర్ ఉంది, మీకు ఆఫర్ వచ్చింది, ప్రజెంటేషన్స్ వచ్చినాయి, మీకు ఏమంటారు ప్రపోజల్ వచ్చింది, మీరు సెలబ్రేషన్ చేసుకున్నారు, కుళ్ళుకుంటున్నారు. మీ సెలబ్రేషన్స్ చూసి మీరు వచ్చిన ఆ మనీ ఆఫర్ని ఆ కుళ్ళు బూతుల వల్ల ఆ ఆఫర్లను కానీ ఆ గిఫ్ట్లను కానీ ఆ మ్యా ఎవరైతే కొత్త పర్సన్ మీకు పరిచయం అయ్యారో వాళ్ళు ఇచ్చిన వాళ్ళ సందేశాలను, మాటలను ప్రతి ఒక్కటి అన్నిటిని గుర్తు చేసుకుంటూ నా నిర్ణయం తీసుకోవాలా వద్దా, ఎంతవరకు కరెక్టు, తీసుకుంటే నా లైఫ్ సెటిల్ అవుతుందా ఇంకేపోతే ఏమైనా జరుగుతుందా అని ఈ కుళ్ళుకు బోతు వాళ్ళు అయితే కొంచెం నేర్పించడాలు అనేది జరుగుతుంది. దానివల్ల మీరు కొంచెం ఆలోచించడం జరుగుతుంది. దయచేసి ఎవరేం ఆలోచించకండి. నాకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను అని చెప్పాను. ఓకేనా అండి? చెప్పాను కదా, మీకు నచ్చినంత వరకు ఇగో ప్రేమ అయితే చాలా ఉంది, ప్రేమ చాలా ఉంది మీకు. మీ లైఫ్లోకి వచ్చిన కొత్త వ్యక్తికి ప్రేమ చాలా ఉంది. ఓకేనా? చాలా పొంగి పొరలేంత ప్రేమ ఉంది. అర్జెంటుగా మీ దగ్గరికి పరిగెత్తుకొని వస్తున్నారు అర్జెంటుగా. ఎవ్వరు కుళ్ళు కుతంత్రం పెట్టుకున్నా మీరు మాత్రం ఊరుకోకండి. మీకు ఎవరి మీదైనా ప్రేమ ఇష్టం ఉంటే ముందు స్టెప్ తీసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీరు ఇంకోరిని సంప్రదించడం అనేది జరుగుతుంది. అదే కుళ్ళుబోతు కుళ్ళుబోతు వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళే అండి, వాళ్ళకే అనుకోండి సంప్రదిస్తున్నారు. వాళ్ళను మీరు అడుగుతున్నారు అంటే మాది ఇట్లా జరిగింది ఇట్లా అంటే లవ్ ప్రపోజల్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, ఏదైతే మీ లైఫ్లో చేంజ్ అవుతుందో ఆ చేంజ్ అనేది ఒకరితోటి షేర్ చేసుకుంటున్నారు. ఆ షేర్ చేసుకోవడం వల్ల ఆ వ్యక్తే మీ లైఫ్లో కుళ్ళుబోతు వ్యక్తి, కుళ్ళుకుంటున్నారు. అర్థమవుతుందా? మూడో వ్యక్తి మీకైతే మంచి పర్సన్, మంచి మీకైతే మంచి ఏమంటారు ఆఫర్ అయితే ఉంది మీ లైఫ్లో. ఓకే, అర్థమవుతుందా మీకు? మీ లైఫ్లో ఏంటి చూడండి, మళ్ళీ ప్రపోజ్. ఓకేనా? అంటే కుళ్ళుబోతు వాళ్ళు ఎన్నిసార్లు మీకు ఎన్ని నేర్పించినా ఏం చేసినా మీ పర్సన్ మిమ్మల్ని వదలనంటున్నారు. మీతోనే లైఫ్, మీతోటే జీవితం, మీతోటే అన్నీ అని అంటున్నారు. మీకు మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ అయితే అవుతుంది, పెళ్ళి అయితే జరుగుతుంది. పెళ్ళి కాని వాళ్ళకు లవ్ మ్యారేజ్లు కావచ్చు, అరేంజ్ మ్యారేజ్లు కావచ్చు, పెళ్ళి చేసుకోబోతున్నారు. అన్నీ మంచి జరుగుతున్నాయి. ఓకేనా అండి? అర్థమైందని అనుకుంటున్నాను అందరికీ.
ఇంకొక విషయం వచ్చేసి బోటమ్ ఆఫ్ the deck అని చెప్పాను కదా, బోటమ్ ఆఫ్ the deck చూడండి. జే ఇగో మీరు అంటే ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారు అంటే మీకు అన్నీ మంచిగా జరగాలి. ఈ కొత్త పర్సన్ ఎవరైనా పర్వాలేదు, కానీ వాళ్ళు మంచికొచ్చారా చెడుకొచ్చారా తెలియదు మీ లైఫ్లో. అందుకోసమని ఆ పర్సన్ని నేను ఎంచుకుంటున్నాను, ఆ పర్సన్ని నేను చూజ్ చేసుకున్నాను, ఆ పర్సన్ని నేను కలుస్తాను. కాకపోతే ఏంటంటే తను ఇచ్చిన నిర్ణయానికి నేను ఓకే చెప్తే నా లైఫ్ బాగుండాలి అని అనుకుంటున్నారు. ఇంకొకటి అయితే విడిపోయిన వ్యక్తులు కలిస్తే ఇంతకుముందు పాత జీవితంలో గత గత జీవితంలో గడిచిన గొడవలు మళ్ళీ రిపీట్ అవుతాయేమో, అలా రిపీట్ కావద్దని భగవంతుని ప్రార్థించడం అనేది జరుగుతుంది. ఓకేనా? మీకు మరి అలాంటిది ఏదైనా గొడవలు ఉంటే ఇంతకుముందు లాగా లేకుండా మీ పర్సన్ అనేది మారబోతున్నారు. మీ లైఫ్లో చేంజ్ అంటే నిజంగా గొడవలైన వాళ్ళు మాత్రం కలిస్తే మాత్రం మీకు మంచి నవ్వు కొత్త లైఫ్ అయితే ఉంటుందండి. మీకు మంచి లైఫ్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంది. కార్డ్స్ అయితే బాగానే వచ్చినాయండి. ఓకే, ఏంజల్ కార్డ్స్ అడుగుదాం. Gratitude angel, gratitude, gratitude angel, gratitude, gratitude angel, gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసే వాళ్ళ వ్యూవర్స్కి నీ యొక్క వీడియో కరెక్ట్గా రావాలని నేను కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకేనా అండి? ఓకే అండి. మీరు now life, కొత్త లైఫ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. చెప్పాను కదండి కొత్తగా మీకు చేంజెస్ వస్తున్నాయని. కొత్త లైఫ్ అయితే చేంజ్ అయితే అంటే మంచి లైఫ్ మీరు చేంజ్ అవుతుందని చెప్పాను కదా, కొత్త లైఫ్ స్టార్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. గెట్ మీ మెమొరీస్ అన్నీ, మీ మైండ్లో ఉన్న మెమొరీస్ అన్నీ బ్యాడ్ మెమొరీస్ ఏమైనా ఉంటే డిలీట్ చేసి మీరు హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయండి. ఓకేనా? మీరు చాలా పట్టు అదేమంటారు గుండె ధైర్యంతో ఉండండి. ఎందుకంటే ఎట్లా ఎవరు ఏమనుకుంటారో ఏంటి అని చెప్పేసి మీరు దయచేసి ఆలోచించకండి. ఓకేనా? మీ ఓ ఓకే, యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వాళ్ళ వ్యూవర్స్కి మంచి దయచేసి రావాలని అనుకుంటున్నాను. Don't stop. Okay, మీరు ఈ రిలేషన్ని బ్రేక్ అయితే చేయకండి, స్టాప్ అయితే పెట్టుకోకండి, అంటే don't stop పెట్టుకోకండి. ఓకేనా అండి? ఇంప్రూవ్మెంట్ అయితే హెల్త్ అంటే ఇన్ని రోజులు మీ హెల్త్ ఏమైనా ఒకైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రము కొంచెం మీ హెల్త్ని అయితే బాగా చూసుకోండి. కంప్లీట్లీ కరెక్ట్ అంటే మీకు ఏమంటారు కంప్లీట్లీ క్లారిటీ అంటే మీ జీవితంలో ఇప్పుడు క్లారిటీ వస్తుంది, మీ లైఫ్లో ఇప్పుడు క్లారిటీ వస్తుంది. మనకి ఏంజల్ డెక్స్ ప్రకారమే చెప్తున్నాను. Let's go, మీరు మూవ్ కావచ్చు. అంటే మీరు ఎవరైతే పర్సన్ మీకు చెప్తున్నారో వాళ్ళకు మీరు మూవ్ కావచ్చు. ఓకేనా? అర్థమవుతుందా అండి?
అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? It's true. ఇప్పటి వరకు చెప్పిందంటే హండ్రెడ్ పర్సెంట్ నిజమేనండి. దయచేసి నమ్మండి. నేను నా వీడియో ఫేక్ కాదు, నిజమే. మీరు ఫేక్ అనుకున్నా నేనేం చేయలేను, ఎందుకంటే మాకు ఇక్కడ ఏంజల్ డెక్స్ ఎలా వస్తే అలాగే చెప్తాము. మాకు డెక్ ద్వారానే తెలుస్తుంది, అన్నీ చెప్తాము. మీ లైఫ్ అయితే బాగుంటుంది. ఓకే, అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలి. ఇంకొక విషయం చెప్తున్నాను, దయచేసి ఎవరు నమ్మి ఎవరినైనా కొత్త వ్యక్తుల్ని నమ్మి కానీ మోసపోకండి. మీకు ఎవరికైనా కొత్త వ్యక్తులు పరిచయం అయితే దయచేసి వారి నేము మీ నేము నాకు కామెంట్లో పెట్టండి. నేనేం మీ ఇంటి అడ్రస్ అడగట్లేదు. మీ ప్రాబ్లం మీరు మీరు ఫేస్ చేయొద్దు. మీ ప్రాబ్లం వాళ్ళు మంచివారా కారా, మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అంటే వాళ్ళ రాశి ఏమొస్తుంది, మీకు కలుస్తారా అంటే ఆ రాశికి మీకు పడుతుందా లేదా అనేది నేను చెప్పగలుగుతాను. ఓకేనా అండి? డేట్ ఆఫ్ బర్త్లు అవి ఇవి నాకు ఏం అవసరం లేదు. ఓన్లీ నేమ్, పేరు మాత్రమే పెట్టండి, సరిపోతుంది. ఓకేనా? ఓకే. ఆ శివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. దయచేసి మీరందరూ Shivaganga tarot షేర్ చేయండి, లైక్స్ ఇవ్వండి, బెల్ బటన్ నొక్కండి, కామెంట్స్ పెట్టండి. ఓకే, అందరూ ఆ శివయ్య ఆశీస్సులు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఓకేనా? బాయ్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. వీలైతే కామెంట్ పెట్టిన వారి కామెంట్లో కూడా కలుద్దాం. ఓకేనా?